సార్వత్రిక ఎన్నికల్లో ఆఖరు విడత పోలింగ్ మరికొన్ని గంటల్లో ముగియబోతోంది. బెంగాల్లో మమతా బెనర్జీకి, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్కు, పంజాబ్లో బాదల్స్ ఫ్యామిలీకి ఈ విడత చాలా కీలకమనే చెప్పాలి. అక్కడ ఉదయం తొమ్మిది గంటల వరకు పదకొండు శాతం పోలింగ్ నమోదైంది. అటు రాజకీయ నేతలు, ప్రముఖులు ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇవాళ ఎనిమిది రాష్ట్రాల్లో యాభై ఏడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. Lalu Yadav, J P Nadda, U P C M Yogi సహా అంతా ఉదయాన్నే ఓటు వేశారు. ఇక ఒడిశాలో ఆరు ఎంపీ స్థానాలతో పాటు నలభై రెండు అసెంబ్లీ స్థానాలకు ఈ విడతలో పోలింగ్ జరుగుతోంది. వారణాసి నుంచి పోటీలో ఉన్న ప్రధాని మోదీ, ఆయనకు పోటీగా కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన మోదీ మరోసారి విజయకేతనం ఎగురవేయాలని భావిస్తున్నారు. హిమాచల్లోని మండి నియోజకవర్గం నుంచి కంగనా రనౌత్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇవాళ ఉదయాన్నే ఆలయాల్లో పూజలు చేసి ఆమె ఓటు వేసేందుకు వెళ్లారు. ఈ నెల నాలుగున లోక్సభ ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఆమెపై పోటీ చేస్తున్న విక్రమాదిత్య కూడా ఉదయాన్నే పూజలు చేసి తర్వాత ఓటు వేసేందుకు వెళ్లారు.